Hi, welcome to our spoken English classes. ఈరోజు మనము day 5 క్లాస్లో భాగంగా తెలుగు తెలిస్తే చాలు ఇంగ్లీష్లో మాట్లాడొచ్చు అనే సూత్రంతో ఎవరైనా సరే చాలా సులభంగా ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలనో మనము ఇప్పటికే మన వీడియోస్ ద్వారా ఉచితంగా 45 days జర్నీలో భాగంగా ఈ English classes అందిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎస్, day 5లో భాగంగా ఈరోజు మనము ఒక అద్భుతమైనటువంటి టెక్నిక్ ద్వారా ఇంగ్లీష్లో అత్యంత సులభంగా ఎలా మాట్లాడాలనో మనం చూస్తున్నామండి. ఎస్, తెలుగు తెలిస్తే చాలు ఎటువంటి గ్రామర్ అవసరం లేకుండా చాలా సులభంగా ఇంగ్లీష్లో మాట్లాడడం ఎలా అనే సూత్రంలో భాగంగా మనము రోజు నిత్య జీవితం లోపట ఏదైనా ఒక పని చేస్తూ ఉంటాం. ఒక పని చేస్తూ ఉండంగా కొన్ని పనులు అనుకోకుండా రెండు ఒకేసారి జరుగుతాయండి. ఓకేనా? అంటే ఒక పని చేస్తున్నప్పుడు ఇంకో పని జరిగిపోతూ ఉంటది. అంటే రెండు యాక్షన్స్ ఒకేసారి జరిగినప్పుడు రెండు యాక్షన్ ఒకే సెంటెన్స్ లో వచ్చే విధంగా ఎటువంటి గ్రామటికల్ రూల్స్ లేకుండా చాలా సులభంగా ఇంగ్లీష్ లో ఎలా చెప్పాలో మనం ఈ వీడియోలో చూస్తున్నామండి. ఎస్, అనగా దీని మీనింగ్ ఏంటి అంటే ఒక పని జరుగుతూ ఉండంగా కంటిన్యూలో ఉన్నప్పుడు మరొక పని జరుగుతూ ఉంది. అలాంటి మాటల్ని ఈ క్రింద చెప్పబోయేటువంటి ఫ్రేమ్ను బట్టి మనము ఈ సూత్రాన్ని ఉపయోగించాలండి. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఏంటి, మన హీరో, అదేవిధంగా మన హీరోయిన్, అదేవిధంగా దాంతోపాటు మన విలన్. సో వీటిని బట్టి మనం ఇప్పుడు ఎలా ఫ్రేమ్ చేయాలనేది చూద్దాం. ఓకే, సో మొదట మన హీరోస్ ఏంటి అనేది మనకు తెలుసు ఆల్రెడీ. 7 వర్డ్స్, I, అదేవిధంగా వి, అదేవిధంగా యు, అదేవిధంగా they, and also he, she and it. So మన హీరోయిన్ 2ను వాడాలి ఇక్కడ, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఓకేనా? మన హీరోయిన్ 2 టెక్నిక్ వాడాలి. 1 + 2 + 3 ఫార్ములా అనేది గుర్తుపెట్టుకోమని ఆల్రెడీ మనం చెప్పాం. కాబట్టి ఇప్పుడు సెకండ్ పొజిషన్ ఎవరున్నారండి? వర్బ్ 2, హీరోయిన్ 2ను వాడుతూ ఉన్నాం. బాగా గుర్తుపెట్టుకోండి టెక్నిక్ ఇక్కడ. సో నెక్స్ట్ ఏంటి? ఆబ్జెక్టివ్. ఆబ్జెక్ట్లు అంటే ఇక్కడ మనము ఈ యొక్క ఆబ్జెక్ట్లను వాడాలి. హిమ్, హర్, దాంతోపాటు యు, యూనే ఉంటుందని చెప్పాము ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాసెస్ లోపట. ఎవరైతే బేసిక్ డే 1 క్లాస్ వినలేరో సో ఆ డే 1 క్లాస్ మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి వినని న్యూగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఫస్ట్ దయచేసి ఆ బేసిక్ వీడియో విన్న తర్వాత ఈ వీడియోకి వస్తే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఎస్, సో ఈ యొక్క ఆబ్జెక్ట్ ప్లేస్ లో ఉండే సబ్జెక్టులను మనం యూజ్ చేయాలి అని చెప్పుకోవాలి. ఎటువంటి గ్రామర్ వర్డ్స్ వద్దండి. మనము మన లక్ష్యం ఇంగ్లీష్ నేర్చుకోవడం కాబట్టి గ్రామర్ జోలికే వద్దు. ఎస్, సో ఈ ఆబ్జెక్టివ్ వాడాలి.
వీటి తర్వాత ఇమీడియట్లీ V4. V4 అంటే ఆల్రెడీ మీకు తెలుసు, నన్ను అనే సూత్రం. సో ఇక్కడ ఎలా వస్తుంది V4? Verb వన్కు ING use చేస్తే ఏమొస్తుందండి మనకు? V4 వస్తుంది. మనం ఇలా కాకుండా తెలుగులో నన్ను అనే అర్థాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఎస్, సో ఇక్కడ ఈ రెండుని కలిపి మనం ఏమంటున్నామంటే V4 అంటున్నామండి. బాగా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. కాబట్టి ఇక్కడ సో ఇక్కడ V2ను ఉపయోగించాలి, ఇక్కడ V4ను ఉపయోగించాలి. ఈ టెక్నిక్ గుర్తుపెట్టుకోండి. Simple, V2 is equal V4. ఇది మన మాట్లాడుతున్నప్పుడు రెండు యాక్షన్స్ ని చెప్పే అవకాశం ఉన్నటువంటి ఈ frame. So V2 is equal V4. So now మనము ఇప్పుడు చూద్దాం, కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం మనం. చూడండి, నేను అతనిని రోడ్డు దాటుతుండగా చూశాను. చూడండి, అంటే ఈ పర్సన్ కూడా అక్కడ ఉన్నాడని అర్థం కదా. ఆ యాక్షన్ జరిగింది, ఈయన వెళ్ళడం అనేది యాక్షన్ జరిగింది. నేను అతనిని రోడ్డు దాటుతుండగా ఏం చేశాడో చూశాను. ఎస్, ఇప్పుడు చూడండి ఇక్కడ ఐ మన హీరో, సా మన హీరోయిన్. ఆల్రెడీ మనం టెక్నిక్ చెప్పామండి, హీరో ఎక్కడ ఉంటే పక్కకి ఎవరిని ఉపయోగించాలి మనం ఇంగ్లీష్ లో? హీరోయిన్ ఉపయోగించాలి. ఓకేనా? అప్పుడప్పుడు వీళ్ళిద్దరిని కలపడం కోసం వాళ్ళ స్నేహితులు వస్తారనుకోండి, హీరోయిన్ యొక్క ఫ్రెండ్స్ వస్తారు, అది వేరు. కానీ ఇప్పుడు చూడండి, మన హీరో ఆల్రెడీ మన హీరోయిన్ ఇద్దరు సూటబుల్ అయిపోయారు. V2 బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏం వాడాం మనము? ఆబ్జెక్టివ్ వాడాం, ఇమ్. సో ఇక్కడ చూడండి, క్రాసింగ్ అనేది ఏమొచ్చేసింది? V4 వచ్చేసింది. సో ఇక్కడ V2, ఇక్కడ V4 వాడి చివరిలో ఆబ్జెక్టివ్లో మీ బుద్ధి పుట్టినటువంటి పదాలను యాడ్ చేసుకోండి. దాని సీక్వెన్స్ ఏమి వద్దు, మన లక్ష్యం ఇంగ్లీష్ నేర్చుకోవడం. సో ఇప్పుడు మొత్తం సెంటెన్స్ మనం ఒకసారి చదివితే, I saw him crossing the road. So crossing అనేది V4 అనేది గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. ఓకే, ఎస్, నేను అతన్ని రోడ్డు దాటుతుండగా చూశాను. I saw him crossing the road. Yes, second one చూడండి. వారు అంటే ఏంటండి? They, they. ఓకేనా? అతనిని బస్సు ఎక్కుతుండగా పట్టుకున్నారు. ఓకేనా? వారు అతను బస్సులోకి వెళుతూ ఉన్నప్పుడు ఎక్కుతూ ఉన్నాడు, వాళ్ళు ఏం చేశారు? అతన్ని పట్టుకున్నారు అంటున్నాం. దీన్ని ఎలా చెప్పాలి? సేమ్ V2 వాడాం, ఇక్కడ చూడండి V4 వాడాం, ఎక్కడము, బోర్డింగ్. ఓకేనా? V2 V4 దీని మీద మీ ఫోకస్ ఉండాలి. రిమైనింగ్ కామను, రిమైనింగ్ కామను బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఓకేనా? సో మనం మొదట్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ చివరిలో ఉన్న the bus అనే పదాన్ని ఫస్ట్ కూడా వాడండి, తప్పు లేదు స్పోకెన్ లో. ఓకేనా? ఎందుకంటే మనం ఫస్ట్ సెంటెన్స్ చెప్పడం రావాలి కాబట్టి మిస్టేక్స్ ని మనం తర్వాత సరి చేసుకోవచ్చు. ఫస్ట్ మనం సెంటెన్స్ ను చెప్పడం రావాలి కాబట్టి the bus they catch him boarding అని కూడా చెప్పొచ్చు, తప్పేం లేదు. ఓకేనా? ప్రాక్టీస్ లో భాగంగా. ఎస్, now next examples కి వెళ్దామా? Yes, now let's go. ఇక్కడ మనం గమనించినట్లయితే చూడండి, I hear him singing. ఇగో ఇక్కడ చూస్తే మనం గమనించినట్లయితే V2, ఇక్కడ హీరోయిన్ 2, ఇక్కడ చూడండి V4. So V2 is equal to V4 వస్తుంది సెంటెన్స్ లో. So I heard him singing a song while writing a letter. దీని అర్థం ఏంటండి? నేను పాట పాడుతున్నప్పుడు ఒక లేఖ రాస్తూ ఉన్నాను. మనం ఇంత స్వచ్ఛంగా తెలుగులో మాట్లాడలేం లేండి, లెటర్ రాస్తున్నాను నేను. ఓకేనా? సో నేను పాట పాడుతున్నప్పుడు ఏం చేశాను? పాట పాడుతూ లెటర్ రాశాను అని చెప్తున్నాం ఇక్కడ. 2 యాక్షన్స్. ఎస్, నెక్స్ట్ చూద్దాం. She saw V2. Okay, them objective, playing V4 చూడండి, cricket. She saw them playing cricket while cooking food. Yes, now let's see. ఆమె ఆహారము వండుతుండగా వారిని క్రికెట్ ఆడుతూ చూసింది. చూడండి, అంటే V2 is equal to V4 వాడితే, సో ఒక యాక్షన్ జరుగుతున్నప్పుడు ఇంకో యాక్షన్ జరిగినటువంటి దానిని వచ్చే మీనింగ్ సెంటెన్సెస్ మనము ఈ ఫ్రేమ్ ద్వారా తయారు చేయడం అనేది నేర్చుకుంటున్నామండి. ఎస్, అంటే మీ ఫోకస్ V2 is equal V4 అని గుర్తుపెట్టుకోవాలి సింపుల్ గా, ఎక్కువ గజిబిజి కావాల్సిన అవసరం లేదండి. Yes, now let's see another example. So ఏంటి ఇక్కడ మనకు అంటే చూడండి, దే ఏముందండి మనకు? They found V2 కదా, ఫైండ్ ఫౌండ్. ఇగో రీడింగ్ V4 వచ్చేసి, they found him reading a book while watching TV. So వారు టీవీ చూస్తూ ఉన్నప్పుడు అతను పుస్తకము చదువుతుండగా కనుగొన్నారు. ఓకేనా? మనం ఇంత ఏంటి తెలుగులో చెప్పలేము కానీ పుస్తకం చదువుతూ ఉండగా దొరికిందంటాం, ఇలా మాట్లాడుతూ ఉంటాం. ఎస్, సో now next చూడండి, వి నోటీస్డ్ V2. ఓకేనా? ఇగో knitting V4, sweater while listening to music. మేము ఆమె పాట వింటూ స్వెటర్ ఏం చేశారు? కుట్టడాన్ని గమనించాము. ఇలా అంటే పాట వినడము, స్వెటర్ను కుట్టడం అనేది రెండు యాక్షన్స్ జరుగుతున్నాయి. మీరు అబ్జర్వేషన్ చేయాలి. V2 is equal V4. Yes, next చూద్దాం. సో ఇక్కడ చూడండి, he observed the kids drawing V4.
So pictures while chatting. అతను పిల్లలు ఆ మధ్యలో చాట్ అంటే వాళ్ళు చాట్ అంటే ఇక్కడ మాట్లాడడం అండి, ముచ్చటించడం అండి, గుర్తుపెట్టుకోవాలి తెలుగులో. సో అది చేస్తూ డ్రాయింగ్ చేస్తూ ఉండడం అనేది గమనించారు. అంటే ముచ్చటించుకుంటూ డ్రాయింగ్ చేయడం అనేది గమనించారు. ఎవరు? అతడు అని చెప్పబడుతూ ఉన్నదండి. ఎస్, now ఇలా మనము ఏంటి అంటే సో జనరల్ గా మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు V2 is equal to V4 అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో మన సబ్జెక్టు పక్కకు ఇమీడియట్లీగా వీళ్ళిద్దరిని వాడండి, సరిపోతుంది. సో అప్పుడు ఈ రెండు యాక్షన్స్ వచ్చేస్తాయండి. అంటే లాస్ట్ పదం ఏమైతే ఆబ్జెక్ట్ ఉందో ఈ ఆబ్జెక్ట్ పదాలను మనము ఎక్స్ట్రా వర్డ్స్ అంటామండి. ఓకేనా? ఈ ఎక్స్ట్రా వర్డ్స్ గ్రామర్ లో ఆబ్జెక్టివ్ అంటారు, కానీ మనకి ఇదంతా అవసరం లేదు గ్రామర్ తో, కాబట్టి ఈడబ్ల్యూ అని గుర్తుపెట్టుకోవచ్చు మీరు సింపుల్ గా, ఎక్స్ట్రా వర్డ్. ఓకేనా? ఈ ఎక్స్ట్రా మనం ఏమేమైతే యాడ్ చేయాలనుకుంటున్నామో వాటన్నిటిని సెంటెన్స్ మధ్యలోనైనా వాడొచ్చు, మొదట్లోనైనా వాడండి, చివరిలోనైనా వాడండి. ఓకేనా? ఇలాగే సీక్వెన్స్ గానే వాడండి అని ఏ ఇంగ్లీష్ లో చెప్పటం లేదు. ఇది స్పోకెన్ కాబట్టి గ్రామటికల్ గా okay, it may be right or wrong, whatever it may be, but మనము ఇక్కడ ఏం చేయాలంటే సెంటెన్స్ ను ఎలా అమరుస్తున్నాము, ఆ సెంటెన్స్ లో పదాలను మనము ఎలా అమరుస్తున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఎవరైనా సరే చాలా సులభం అండి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నప్పుడు. కాబట్టి సో 1 + 2 + 3 ఇంతే, ఇంగ్లీష్ ఏమీ లేదు. కాబట్టి మొదటి ప్లేస్ లో మన హీరో పదాలు ఉండాలి. హీరో పక్కకి ఎప్పుడైనా హీరోయిన్ ని కలిపితే చాలు. ఇవి రెండు కలపండి, రిమైనింగ్ 3 ఉండని, 4 ఉండని, 5 ఉండని, 6 ఎన్ని పదాలను ఉండకొకటి వీటన్నిటిని కూడా యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ రావడమే. కాబట్టి సో ఈరోజు ఈ వీడియోలో ఈ యొక్క సెంటెన్సెస్ ఎలా తయారు చేయాలనేది మనం నేర్చుకున్నాం. త్వరలోనే రాబోయే వీడియోలో ఎటువంటి తెలుగు సెంటెన్స్ అయినా సరే అతి సులభంగా ఇంగ్లీష్లో ఎలా మనము అర్థాన్ని రాబట్టాలి. ఓకేనా? ఎస్, మీరు వింటున్నది నిజమే. త్వరలో కమింగ్ సూన్ వీడియోలో ఈ యొక్క ఇంకా అద్భుతమైన టెక్నిక్స్ తో మీ ముందుకు వస్తూ ఉంది. సో ఇప్పటివరకు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు మన ఛానల్ని చేరే విధంగా రిఫర్ చేయండి, షేర్ చేయండి.